సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our new video to Korutla. So మనం కోరుట్లలో వచ్చేసి గంగారాం కళా ఆర్ట్స్లో ఉన్నాం. సో హైవే ఎదురుగా. సో ఇక్కడ ముందు చూసుకుంటే దుర్గాదేవి ఉన్నది ఒకటి, దుర్గాదేవి. సో చూద్దాం లోపట్ల పోదాం, ఇంకా మస్తున్నాయి గణపతులు ఇంట్లో. సో కొంచెం ముందుకు వస్తే గణపతులు పెద్ద పెద్ద ఉన్నాయి. సో చేస్తుర్రు ఇప్పుడిప్పుడు. సో కొన్ని వేసిర్రు, అయిపోయింది. సో ఇంకా వేస్తుర్రు, చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి చిన్న గణపతి ఉన్నది ఫస్ట్లా. సో ఈ ఒక చిన్న గణపతి. సో ఇవి వచ్చేసి గణపతులు ఫ్రంట్లో మస్తు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ గణపతి. సో గణపతి అయితే ఏకదమ్ ఉన్నది, మూడు తలకాయలు. సో ఈ సో గైస్ ఇగో ఇది కూడా మస్తు ఉన్నది. సో మీద శివుడు, సో ఇల్లు ఏమో, సో పక్క పొంటి అయ్యప్ప పార్వతి. సో వీళ్ళు కూడా మస్తున్నారు. సో సో గాయస్ ఇంట్లో కూడా మస్తు గణపతులు చేసిర్రు. సో న్యూ ఉన్నాయి, ఓల్డ్ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ కూడా మాలస్ ఉన్నాయి ఇంట్లో. సో గణపతులు చూడండి. సో గాయస్ చూస్తారు కదా. సో గైస్ ఇది వచ్చేసి రాముడు పక్క పొంటి పలక కాడ గణపతులు అయితే ఏకదమ్ ఉన్నాయి. సో ఇదొక గణపతి. సో చూస్తారు ఫ్రెండ్స్, ఇవన్నీ ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి ఇంట్లో.
మొత్తం పాత స్టాక్ ఆల్మోస్ట్ అయితే ఇవి కొత్త.
సో గాయస్ ఈ గణపతులకైతే కలర్లు వేసిర్రు, ప్యాకింగ్ చేసిర్రు. సో ఇవన్నీ కొత్త మోడల్, ఇవన్నీ మొత్తం కొత్తయే. సో గణపతి చూడండి ఎగ్జామ్ ఉన్నది, మీద పాములు ఉన్నాయి, పీట మీద గణపతి ట్వెల్వ్ ఫీట్స్ ఉంటది గణపతి మాత్రం, ఏకదమ్ ఉన్నది. సో మొత్తం ఇవన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి ఆల్రెడీ, ఆర్డర్ చేసి కావచ్చు.
ఏం లేదు, కాలేదు.
సో గాయస్ ఇదొక గణపతి, గణపతి మాత్రం పెద్ద ఉన్నది. ఇది ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ దాకా ఉంటది, మస్తు ఉన్నది గణపతి అయితే. నార్మల్ పీట మీద నార్మల్ గణపతి.
ఉంటుంది, ట్వంటీ దాకా ఉంటుంది. ఆల్రెడీ ఎయిటీన్ సెవెంటీన్ ఉంటుంది. ప్రభు ఆరు ఈ ఎయిటీన్ దాకా ఉంటుంది.
సో గాయస్ ఈ గణపతి వచ్చేసి మీద రాముడు సీతమ్మ ఉన్నది. సో ఒక పలుకున్నది వెనుక పీట మీద గణపతి. సో గాయస్ ఇక్కడ వచ్చే మూషికుడు చూడండి, మూషికుడు కూడా మంచిగా ఉంది. సో గణపతి మాత్రం ఏకదమ్ ఉన్నది. సో ఆడికిడికి మొత్తం ప్యాకింగ్ అయిపోయింది.
గణపతి గురించి చెప్పేటప్పుడు అవన్నీ గణపతిని చెప్పి
సో గైస్ ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్, పోయినసారి ఆల్రెడీ నేను పోయినసారి చేసిన. సో ఈ గణపతి కూడా మస్తున్నది, మీద పట్ట నార్మల్ గణపతి. సో గాయస్ అట్లానే ముందుకు వస్తే ఓల్డ్ ఓల్డ్ గణపతులు అన్నీ ఉన్నాయి. సో ఒక న్యూ మోడల్ గణపతి ఉన్నది ఇక్కడ వచ్చేసి. సో ఇది వచ్చేసి ఒక ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది గణపతి మాత్రం ఏకదమ్ ఉన్నది నార్మల్. సో ఇంకొక పలుకు ఉన్నది. సో ఇవన్నీ ఒకటే మోడల్స్ మొత్తం. రేట్లు అయితే ఇంకా చెప్తలేరు, అడగలేము మేము, ఓనర్స్ లేరు. చూడండి గణపతులు మస్తున్నాయి. రండి రండి రండి, విచ్చేయండి అందరు ఇక్కడికి కోరుట్ల.
సో చూస్తున్నారు కదా, మొత్తం కలెక్షన్ అయితే ఎగ్దమ్ వేసి పెట్టిర్రు. సో ఇవన్నీ న్యూ మోడల్సే, మొత్తం కొత్త కొత్త వేసిర్రు, చూస్తున్నారు కదా. సో గాయస్ ఇక్కడ అయితే ఒకటి మస్తు ఉన్నది గణపతి అయితే.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయోధ్య ఉన్నటువంటి గణపతి.
సో గాయస్ ఇది వచ్చేసి ఎగ్దమ్ ఉన్నది, మీద పాములు. సో గణపతి మాత్రం ఏకదమ్ అంటే నాకు నచ్చింది, మస్తు నచ్చింది. సో ఒకసారి కామెంట్ చేయండి ఎట్లుందో గణపతి వచ్చేసి.
మనం వచ్చేసి అయితే ఇప్పుడు గణేష్ షాప్లోకి అయితే వచ్చేసినాము.
గంగాధర్
ఇలా అయితే గణపతులు అయితే చిన్న మాత్రం లేవు ఫ్రెండ్స్. దాదాపు టెన్ ఫీట్స్ నుంచి ట్వంటీ ఫీట్స్ దాకా ఉన్నాయి గణపతులు. ఇవన్నీ వచ్చేసి ఒకటే మోడలు, కలరింగ్ అయితే కాలేదు కానీ గణపతి అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇటు వచ్చేసి పాములు పైన ఇవన్నీ ఒకటే మోడలు. ఇటు వచ్చేసి ఫ్రెండ్స్ కిరీటం ఉన్నది. అటు వచ్చేసి సేమ్ అయోధ్యలో కదా మన రాముడు దేవాలయంలో ఉన్నట్టున్నది ఫ్రెండ్స్ పలక. అటు మాత్రం హనుమంతుడు బజరంగ్ ఉన్నది విగ్రహము.
హనుమంతుడు బజరంగ్
ఇటు వచ్చేసి సోఫా మీద వస్తుంది గణపతి, పైన పట్కా ఉంది ఫ్రెండ్స్. అయోధ్య ఉన్నటువంటి గుడి ఉన్నట్లున్నది ఇంకా పలక, అటేమో అది ఉన్నది. ఇవన్నీ ఒకటే మోడల్ ఫ్రెండ్స్.
గణేష్ మోడల్స్
లైన్లో గణేష్ మోడల్స్ లో ఈ పీసెస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మినిమం ఇది థర్టీ థర్టీ కే చెప్తుర్రు.
కార్తికేయ.
ట్వెల్వ్ ఫీట్స్ ఉన్నది ఫ్రెండ్స్ గణపతి.
కలర్స్ ఇక్కడ అన్ని ఆయిల్ పెయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆర్ట్స్ మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవి చిన్నగా ఉన్నాయి, పక్కన సోఫా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయిల్ పెయింట్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ నచ్చి చిన్న చిన్నవి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి పాములు వచ్చినాయి మీద. ఇది పీట మీద సార్ వచ్చి చిన్న చిన్న ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, గంగాధర్ కళా ఆర్ట్స్లో అయితే ఇంత ఉన్నాయి. సో కొన్ని వేసిర్రు, కొన్ని వేయలేరు. సో ఇంకా తయారైతే ఇంకా బాగా చేస్తలేరు. బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. సో వచ్చి బుక్ చేసుకోండి.